అసలే కోతి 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 చేష్టలు చేస్తూ ఉంటుంది, ఆపై కళ్ళు దాగి గంతులేస్తుంది అన్నట్లుగా వీడియో డైలీ అప్లోడ్ చేయాలి కన్సిస్టెన్సీగా అంటే టైం ఉండాలి. ఏదైనా ఒకటి కావాలి అంటే ఒకటి వదిలిపెట్టాలి. అసలు సంగతి ఏంటి అనుకుంటున్నారా? మొదలే గుడ్డిదాన్ని, ఆ స్పెట్స్ అయితే ఎయిట్ ఇయర్స్ బ్యాకే వచ్చేసాయి. మళ్ళీ రాత్రిపూట వాయిస్ ఓవర్ ఇస్తూ స్క్రీన్ చూసి చూసి ఉన్న కళ్ళు కూడా పోతున్నాయి. ఫ్యాషన్ కోసం ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కన్సిస్టెన్సీగా వీడియోలు అప్లోడ్ చేయాలని ట్రై చేస్తూనే ఉంటాను. అందుకే లాంగ్ వీడియోస్ పెట్టలేకపోయిన షార్ట్ వీడియోస్ అయినా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ యూట్యూబ్ అనేది ఒక డ్యూటీలా చేస్తే daily three short videos, weekly two long videos చేస్తే ఇన్కమ్ వస్తుందో రాదో తెలియదు. కానీ ఈ ఫోన్ చూసి స్క్రీన్ చూసి హెల్త్ అయితే తొందరగా పాడవుతుంది అనిపిస్తుంది. కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ బిజీ లైఫ్ కావడం వల్ల వీలున్నప్పుడైతే వీడియోస్ చేస్తూ ఉంటాను. కాస్త సపోర్ట్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్కి లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల ఎలాంటి ఇన్కమ్ రాదు, కానీ కొద్దిగా వీడియో అనేది ప్రమోట్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలా మంది నేను చూసి వెళ్ళిపోతాను, లైక్ ఇస్తే కూడా వాళ్ళకి మనీ వస్తాయేమో అనుకుంటూ ఉంటారు. స్టార్టింగ్లో నేను కూడా అలాగే భ్రమపడ్డాను. వాటి వల్ల కొద్దిగా వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. ఇంకా ఈరోజు విషయానికి వస్తే హండ్రెడ్ రూపీస్ కొబ్బరి పువ్వుని ఈ రోజు అయితే ఓన్లీ ఫార్టీ రూపీస్కి అయితే తినేస్తున్నాము. ఎందుకంటే మీకు అంత చీప్గా వచ్చిందంటే మేము కిరాణా షాప్కి కొబ్బరి టెంకాయలు సేల్ చేయడానికి తీసుకొని వస్తూ ఉంటాం కదా, అందులో అయితే ఈ కొబ్బరి పువ్వు అయితే కనిపించింది. ఈ కింద వేరుని చూసి మా అబ్బాయి ఇందులో కొబ్బరి పువ్వు ఉంది పగలగొట్టి వీడియో షూట్ చేసి ఇందులో వచ్చే బెనిఫిట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయి మమ్మీ అని మళ్ళీ ఈ వీడియో షూట్ చేయించాడు. మార్నింగ్ దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత షూట్ చేస్తానంటే నేను స్కూల్కి వెళ్ళిపోతాను. స్కూల్ నుండి వచ్చేసరికి చేదుగా అవుతుంది, అందుకనే ఇప్పుడే కట్ చేసి వీడియో షూట్ చేయి నేను తినేస్తాను అని ఈ విధంగా అయితే కొబ్బరి పువ్వును అయితే కట్ చేయించి తిన్నాడు. చాలా టేస్టీగా ఉంది, వెరీ హెల్దీ కూడా. కొబ్బరిలో మోర్ ఫైబర్ ఉంటుంది, అలాగే జుట్టు ఒత్తుగా పెరగడానికి సహకరిస్తుంది. పచ్చి కొబ్బరి కొద్దిగా తీసుకున్నా సరే ఫైబర్ ఎక్కువగా లభిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ చూస్తూ ఉండండి. బాయ్ అందరికీ.